డాక్టర్ గారు, క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే రేడియేషన్లు, కీమోలు, ఆపరేషన్లు అంటున్నారు డాక్టర్ గారు. భయం వేస్తుంది. మీ సలహా కావాలి డాక్టర్ గారు.
సో ఓల్డెన్ డేస్ లో నువ్వు చెప్పింది కరెక్టే. ఓల్డెన్ డేస్ లో క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే టాక్సిక్ గా కీమోథెరపీ లేదా రేడియేషన్ లేకపోతే భయంకరమైన సర్జరీస్ ఉండేవి. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా అడ్వాన్స్ అయింది అనమాట. సో ఇప్పుడు మనకి అధునాతనంగా మనకి టార్గెటెడ్ థెరపీస్ కానీ, ఇమ్యూనోథెరపీస్ కానీ, లేదా హైలీ అడ్వాన్స్డ్ రేడియేషన్ టెక్నిక్స్ ఉన్నాయి. So for example targeted therapies లో ఓన్లీ మన క్యాన్సర్ సెల్స్ ని డ్యామేజ్ చేసేటట్టు డ్రగ్స్ ఉన్నాయి, పక్కన సెల్స్ కి ఏమీ అవ్వదు. సిమిలర్లీ ఇమ్యూనోథెరపీ, ఇమ్యూనోథెరపీ ఏం చేస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ ని వెళ్ళి క్యాన్సర్ సెల్స్ ని అటాక్ చేసేలాగా ట్రైన్ చేస్తుంది అనమాట. అలాగే advanced radiation techniques, for example I G R T అని కానీ, వీమ్యాట్ అని కానీ, ఇలాంటి టెక్నిక్స్ తోటి చాలా అడ్వాన్స్డ్ గా ఓన్లీ క్యాన్సర్ సెల్స్ మీద మాత్రం రేడియేషన్ పనిచేసి సరౌండింగ్ సెల్స్ ఏమి డ్యామేజ్ అవ్వకుండా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో మనం ఎలా అయితే నార్మల్ ల్యాండ్ లైన్స్ నుంచి ఇప్పుడు అడ్వాన్స్డ్ స్మార్ట్ ఫోన్స్ దాకా మనం ఎలా అయితే మనం అప్గ్రేడ్ అయ్యామో, అలాగే మన క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ఇంతకు ముందు సిచ్యువేషన్స్ కన్నా కూడా ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ గా, సేఫ్ గా మనకి <clears throat> కొత్త టెక్నిక్స్ వచ్చేసి ఉన్నాయి అన్నమాట. సో భయపడాల్సిన అవసరం లేదు. టెక్నాలజీ ఎలా అయితే మన లైఫ్ ని సింప్లిఫై చేసిందో, క్యాన్సర్ ట్రీట్మెంట్ ని కూడా అంతే సింప్లిఫై చేసింది. సో ధైర్యంగా వచ్చి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించు.